ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే ఒక అద్భుతమైన ఒక దివ్యమైన క్షేత్రం. అది ఏంటంటే శివరాత్రి రోజున ఐదు జ్యోతులతో దర్శనం అనమాట. ఇటువంటి దర్శనం చేసుకుంటే ఎవరికైనా ఆ, అంటే ఎవరికైనా ఎటువంటి కోరుకున్నా కానీ అది తీరడమే కాకుండా స్వామి అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది, సర్వదా కాపాడుతూ ఉంటారు అని చెప్తూ ఉన్నారు. ఇది ఈ క్షేత్రము గొప్పతనం ఏంటంటే ఐదు లింగాలు ఉంటాయి ఇక్కడ. అయితే ఇక్కడ చాలా యథార్థంగా జరిగిన కథ అయితే ఉందన్నమాట. ఎక్కడా కని వినుగని సంఘటన అన్నమాట ఇది. చాలా మందికి తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఆ వాళ్ళ గురించి అయితే ఈ రోజున మనం కథ చెప్పుకుందాము. యథార్థంగా జరిగిన సంఘటన అన్నమాట ఇది. ఒక్కసారిగా స్వామివారు వచ్చి దండం పెట్టుకుంటే మనకి ఎటువంటి కోరికైనా తీర్చేస్తారు, వరాలు ఇస్తారు స్వామి అని చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ పంచలింగాల జ్యోతి స్వరూపుడు అని చెప్తూ ఉన్నారు. అయితే ఈ కథ ఏంటి, స్వామివారు ఎక్కడ వెలిసి ఉన్నారు, ఆ ఊరేమిటి అనేటువంటి కథలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దగ్గరలో కోరుకొండ మండలానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కణుపూరు గ్రామంలో ఒక పర్వతం ఉంది. ఈ పర్వతం విశేషం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో సాక్షాత్తు శ్రీ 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 భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి వారు వెలసినారు. అందుకు నిదర్శనాలు ఈ ఊరి గ్రామస్తులకి, చుట్టుపక్కల గ్రామస్తులకి కూడా ఎన్నో విధాలుగా మహత్యములు చూపించి ఆ గ్రామస్తుల కొందరికి స్వామివారు అనుగ్రహించారు. ప్రతి శివరాత్రికి ఐదు రోజుల ఉత్సవాల్లో ఏదో ఒక రోజు రాత్రి సమయాన మల్లికార్జున స్వామి వారు ఈ కణుపూరు పర్వతంపై పంచరంగులతో శివజ్యోతి స్వరూపంలో భక్తులందరికీ దర్శనమిచ్చి మన దుఃఖములను తొలగించి సంతోషంతో తులతేగేటట్టు చేస్తూ ఉన్నారు. ఈ క్షేత్రం వచ్చి దర్శించుకుని కోరిన కోరికలు వారికి తీరి తప్పనిసరిగా నెరవేరుతూ ఉన్నాయి. అందుకే స్వామివారు వారిని భక్తులందరూ వరాల స్వామి అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఆ కణుపూరు పర్వతంపై భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి వారు ఏ విధంగా వెలిసినారు, ఏ విధంగా శివజ్యోతి దర్శనం కలుగుతున్నదో అన్న విశేషాలు మనం ఈ రోజున విందాము. ఇది ఒక అద్భుతమైన చరిత్ర. వాటి మహత్యాలు ఇప్పటి వరకు ఏ క్షేత్రంలోని వినని మహత్యాన్ని ఈ క్షేత్రాల మహత్యంలో మనం చదువుకుంటాం. ఇక్కడ స్వామివారు పంచలింగాలుగా వెలిసి ఉన్నారు, జ్యోతి దర్శనమిస్తూ ఉన్నారు కాబట్టి పంచలింగాల జ్యోతి స్వరూపుడని పేరు వచ్చింది. ఈ క్షేత్ర దర్శనం చేసుకున్న వారికి సాక్షాత్ శివుని కైలాసం దర్శించుకున్నంత ఫలితము కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. పంచలింగాల జ్యోతి స్వరూపు కథ అయితే ఇప్పుడు మనము విన ఏ విధంగా కొండపై వెలిసింది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం విందాం. ఈ కథ ఆ పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం ముందు జరిగిన విషయములు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి నలభై కిలోమీటర్ల దూరంలో కణుపూరు గ్రామం కలదు. ఆ గ్రామంలో విశ్వబ్రాహ్మణులైన సూరన్న, వెంకాయమ్మ అనే దంపతులు కలరు. వారి వృత్తి వడ్రంగి పని. వీరికి సంతానం ఐదు మంది. ఐదవ వాడికి తల్లోజు సూర్యనారాయణ అని నామకరణం చేశారు. పేరు సూర్యనారాయణ అయినా వీళ్ల నాయనమ్మ ముద్దుగా బోరయ్య అని పిలిచేది. అందువలన అందరూ బోరయ్య అని పిలిచేవారు. ఈ బోరయ్య కూడా తన వంశవృత్తిని చేసేవారు. బోరయ్యకు పెళ్లి కూడా అయ్యింది. ఇద్దరు సంతానము, ఒక మగ పిల్లవాడు, ఒక ఆడపిల్ల. కణుపూరు గ్రామంలో పెద్దగా పనులు ఉండేవి కావు. అందువల్ల ఈ బోరయ్య పొరుగువారి వెళ్ళి పొరుగువారి ఊరికి వెళ్ళి అక్కడ పనులు గుత్త బేరమునకు ఒప్పుకొని పని అయ్యేంత వరకు కొన్ని దినములు ఉండి పని అయిన తర్వాత మరలా ఇంటికి వచ్చేవారు. అలా ఆయన జీవనం కొనసాగించేవారు. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో బోరయ్య దేవిపట్నం గ్రామానికి వడ్రంగి పనికి వెళ్ళినాడు. అక్కడకు కాకినాడ నుండి వచ్చినాడని ఒక బాల జ్యోతిష్యుడు అక్కడ వారికి జాతకములు చెప్పుచూ ఉన్నారు. ఆ బాల జ్యోతిష్యుడు చుట్టూ జనం గుమిగూడి జాతకములు చెప్పించుకుంటూ ఉన్నారు. దూరం నుండి బోరయ్య జనం గుమిగూడి ఉండడం చూసి ఏమిటా అని దగ్గరకు వెళ్ళినాడు. ఆ బాల జ్యోతిష్కుడు తలపైకెత్తి బోరయ్య వైపు చూసి బోరయ్య ఇటు రా అని పిలిచాను. అంత మందిలో బోరయ్యని పేరుతో పిలిచిన ఆ బాల జ్యోతిష్యుని వైపు జనం ఆశ్చర్యంగా చూశారు. బోరయ్య వాని దగ్గరికి వెళ్ళినాడు. ఏది నీ చేయి చూపు అన్నారు. బోరయ్య చేయి చూపినాడు. నీవు చాలా అదృష్టవంతుడు, నీ చేతులను రేఖలు ప్రపంచంలో ఎవరికీ లేనటువంటి విధంగా ఉన్నాయి. నీవు శివనామం జపించు, స్మరించు, నీ ద్వారా ఒక గొప్ప శివాలయం నిర్మింపబడుతుంది అని చెప్తుండగాని బోరయ్య ఆ మాటలు వింటూనే ఈ బుడతడు డబ్బులు లాగటం కొరకై నా గురించి ఇంత కాదు అంత అని చెప్తున్నాడని అంటూ పూర్తిగా వాని మాటలు వినకుండానే వెళ్ళిపోయినాడు. కొన్ని సంవత్సరముల తర్వాత కణుపూరు గ్రామంలో వింతలు మొదలైన. ఏవేవో తెలియని అలజడి సంకేతాలు, గాలి వీచేటప్పుడు ఏవేవో వింత రాగాలు, కణుపూరు పర్వతంపై వింత వింతగా చెట్లు కొమ్మల చప్పుళ్ళు, ఇవేమీ గ్రామస్తులు గమనించటలేదు. ఓ రోజు రాత్రి ఆ ఊరిలో కొంతమందికి స్వప్నంలో మల్లికార్జున స్వామి దర్శనం ఇచ్చి, నేను శ్రీశైలం నుండి వచ్చిన మల్లికార్జునని, నేను ఈ పర్వతంపు పైకి వచ్చి ఉన్నాను, మీరందరూ ఈ కొండపై ఈ కొండలో నా శివలింగాలు వెతకండి, నేను మీకు కనిపించదను అని చెప్పాను. తెల్లవారిన తరువాత ఒకరికి ఒకరు శ్రీశైలం మల్లికార్జున స్వామి నాకు కలలో కనిపించినంతనే నాకు కలలో కనిపించానంటూ చెప్పుకుంటారు. మరికొందరు శ్రీశైలం మల్లికార్జునుడు మన ఊరి పర్వతం పైకి రావటం ఏమిటి అని ఆ స్వప్నం వచ్చిన వాళ్ళు మాటలు తేలిగ్గా తీసుకున్నారు. మరొక రోజు రాత్రి ఆ వడి వడిసలేరు గ్రా గ్రామ సిద్ధాంతి అయిన కామేశ్వరరావునకు మల్లికార్జున స్వామి దర్శనమిచ్చి, ఓ సిద్ధాంతి, నీవు కనుపూరు గ్రామానికి వెళ్ళు, అక్కడ నా భక్తుడు నేను పర్వతంపై కొలువున్నానని శివలింగములు వెతకమను. నేను వారిలో ఒకరిని కనిపించి దర్శనమిస్తాను. అక్కడ గుడి కట్టమని చెప్పి మాయమైపోయాను. తెల్ల తెల్లారకుండానే వడిసలేరు సిద్ధాంతి కణుపూరు గ్రామం చేరుకుని అక్కడ పెద్ద గ్రామ పెద్దలకు ప్రజలకు, అయ్యా, ఈ పర్వతంపై శ్రీశైలం మల్లికార్జున స్వామి కొలువున్నాడట్లుగా ఈ పర్వతంలో ఆయన స్థానం చేసిన ప్రదేశము ఈ మా మీ స్థానం చేసిన ప్రదేశము మీ గ్రామంలో ఎవరికో ఒకరికి దర్శనమిస్తానన్నారు. అందువలన మీరు ఈ పర్వతంలో ప్రతి చోట వెతకండి, ఏమైనా శివలింగములు కనిపించును అని తెలియజేసి వెడలిపోయాను. మల్లికార్జున స్వామి ఈ గ్రామస్తులకి స్వప్నంలో కనిపించడం, చెప్పడం, మరలా వడిసలేరు సిద్ధాంతి సిద్ధాంతికి దర్శనం ఇవ్వడం ఏదేదో చాలా జాగ్రత్తగా ఆలోచించిన విషయం అని పెద్దలు నిర్ధారణకు వచ్చారు. ఆ పర్వతంపై కొంతమందిని పంపించి శివలింగములు ఎక్కడైనా కనిపించునేమో వెతకమను. ఆ గ్రామస్తుల పర్వతం పైకి వెళ్ళి వెతికి వెతికి ఏమీ కనిపించకపోయేసరికి నిరాశలై వెనక్కి తిరిగి వచ్చినారు. మరుసటి రోజు నుండి ఇంకా ఎవ్వరూ ఆ పర్వతంపైకి ఎక్కుటకు ఇష్టపడలేదు. మరలా ఇంకొంతమందికి స్వామివారి స్వప్నంలో దర్శనమిచ్చి ఎన్నో వింతలు చూపించాను. ప్రతిరోజు స్వప్నంలో గ్రామస్తులందరికీ దర్శనమిచ్చిన ఎవ్వరూ శివలింగం వెతుటకు వెళ్లేవారు కాదు. ఒకరోజు ఒక దేవాంగి ఒంటిపైకి వచ్చి నేను మల్లికార్జున స్వామిని చెప్పి ఈ పర్వతంలో కొలువు ఉన్నానంటే ఎవరు నమ్మటం లేదు, నా మహిమను చూపెదనంటూ పక్కనే ఉన్న పొయ్యిలో నుండి ఎర్రటి నిప్పులు చేతపట్టి చూపించాను. ఆ దేవాంగి చేతులు కొద్దిగానైనా కాలికపోవటం మరలా బియ్యం తీసుకుని ఆ బియ్యాన్ని ఆ చేతుల నుండి అయ్యి చేతిలోకి అటు ఇటు తిప్పుతుండగా కొన్ని ఎర్రగాను కొన్ని పసుపుగాను మారిపోయింది. అది చూసిన గ్రామస్తులు బిత్తరిపోయి ఆశ్చర్యపోయారు. మరలా ఆ గ్రామస్తులు పర్వతం పైకి ఎక్కి వెతకటం మొదలుపెట్టిరి. గోవులు మోపేవారు, మేకలు మేపేవారు కూడా శివలింగాలు దొరుకునేమో అని వెతకసాగారు. కానీ ఏం లాభం, శివలింగములు శివలింగములు దొరకలేదు. మార్చి ఒకటవ తేదీ పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరమున కణుపూరు పర్వతంలో నుండి మహా అద్భుతంగా ఒక వింత శబ్ద ధ్వనులు రావడం మొదలయ్యాను. ఆ ధ్వనులకు ఆ ఊరి ప్రజలు భయపడి ఆ ఇంట్లో ఉన్నవారు బయటకు వచ్చి అందరూ ఒకే చోట చేరుకుని భయభ్రాంతులగుచూ ఉన్నారు. కుక్కలు వింతల వింతగా అరవటం, పశువులు హడలెత్తిపోవటం, ఇలా ఎన్నో వింతలు జరగటం ఆరంభించెను. ఒక్కొక్కరికి గుండెల్లో దడ పుడుతూ ఉన్న సమయంలో పర్వతం నుండి వచ్చే శబ్దాలు, పర్వతం మధ్యలో ఒక పెద్ద బండరాయి, ఆ రాతి నుండి శంఖధ్వనితో ఒక మహా తేజస్సుతో కూడిన ఒక జ్యోతి ఆ బండ నుండి చమురు కక్కుకొను కక్కుకొనుచు వెలువడింది. ఆ జ్యోతి పంచరంగులతో దర్శనమిచ్చి అరగంట సేపు ఆ బండపైనే ఉంది. ఈలోగా గాంధీ అను విశ్వబ్రాహ్మణుడు ఒంటిపైకి వచ్చి, నేను మల్లికార్జున స్వామినని, ఓ భక్తులారా, మీరు ఎల్ల ఎవ్వరూ భయపడకండి. దేవగణాలు వీరభద్రులు శంఖధ్వనులు భజనలు చేయటం వలన ఈ వింత శబ్దములు వినిపించెను. ఈ పర్వతంలో వెలువడి జ్యోతియే సాక్షాత్తు నా జ్యో శివజ్యోతి స్వరూపమని చెప్పాను. ఆ ఊరి గ్రామస్తులు ఓంకారాలు వెలుకుతూ ఓం నమ శివాయ అని స్మరించిరి. ఆ స్మరణకు శివజ్యోతి ఆనంద పరవశంతో మరింత ప్రకాశవంతంగా వెలిగిన. ఆ రాత్రి కూడా శివజ్యోతి రాతి బండ నుండి దర్శనమిచ్చి పర్వతం చుట్టూ తిరిగి మాయమైపోయింది. ఇలాంటి వింతలు కూడా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ దృశ్యాలను చూచుటకు పొరుగు గ్రామస్తులు కూడా వేల సంఖ్యలో వచ్చి శివజ్యోతిని దర్శించుకుంటూ ఉన్నారు. శివజ్యోతి రోజుకు మూడు సార్లు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము దర్శనమిస్తుంది. ఈ శివజ్యోతిని చూసిన వారు ఎంతో ఆనందభరితులై ఆ పర్వతంలో శివలింగాలు వెతకటం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల అరవై రెండు మూడవ తేదీన శివజ్యోతులు రావడము ఆ రావడం మొదలు రావడం మూడవ రోజు. బోరయ్య పని కొరకు పొరుగురు వెళ్ళి పదిహేను రోజుల రోజులయ్యింది. మూడవ తేదీన తిరిగి కణుపూరు వచ్చాడు. ఇంటి దగ్గరకు వెళ్ళాడు. తన ఇంటి వారు పక్కనే ఉన్న నరసాపురం గ్రామంలో సత్యనారాయణమూర్తి ఉత్సవాలకు వెళ్ళినారు. ఇంటి దగ్గర ఎవరూ లేకపోయేసరికి పక్కన టీ కొట్టు దగ్గరికి వెళ్ళి టీ తాగుచుండగా బోరయ్య స్నేహితులు, ఒరేయ్ బోరయ్య, మన ఊర్లో ఎన్నో వింతలు వింత వింతలు జరుగుతూ ఉన్నాయి. మల్లి మల్లికార్జున స్వామి ప్రతిరోజు జ్యోతి స్వరూపున దర్శనమిస్తూ ఉన్నారు. ప్రతిరోజు రాత్రులు ఈ పర్వతం నుండి భజనలు, మంత్రాలు, ఓంకార ధ్వనులు వినిపిస్తూ ఉన్నాయి. మల్లికార్జున స్వామి మన ఊరి పర్వతాల్లో కొలువై ఉన్నాడని అందరము నమ్ముచూ ఉన్నాం. శివలింగాలు దొరుకుతాయని సిద్ధాంతాలు పెద్ద గ్రామ పెద్దలు చెప్తూ ఉన్నారు. మల్లికార్జున స్వామి ఆదేశాల మేరకు శివలింగాలు వెతుకుటకై ఊరందరూ వెతుకుతూ ఉన్నారు. మేము కూడా ఇప్పుడు పర్వతం పైకి శివలింగాలు వెతికేందుకై వెళుతూ ఉన్నాం, నీవు కూడా రావచ్చు అని తెలిపాను. తన స్నేహితుల మాటలకు బోరయ్య వెటకారంగా, శివలింగాలు మీకు నాకు దొరికితే మనం ఏం చేయగలం, అదే ధనవంతుడికి కనిపిస్తే వారు గుడి కట్టించెదరు, అందువల్ల నేను రాలేను అని టీ తాగి వెనక్కి వెళ్ళుటకు ఆ పది అడుగులు వేసేసరికి ఈలోగా ఏవో మాటలు గంభీరంగా వినిపించినట్లు ఎవరో రమ్మన్నట్లుగా అనిపించింది. కాళ్ళు స్తంభించిపోయినవి. బోరయ్య మనసు మారింది. సరే, ఇంటికి వెళ్ళి చేసేదేముంది, వారితో పాటు నేను వెతుకుతాను అనుకుని తన స్నేహితులు వెళుతుంటుంటే బోరయ్య వాళ్ళని ఆగమని వారితో పాటు బయలుదేరి పర్వతం ఎక్కుట ఆరంభించింది. ప్రతి చోట వెతుకుతూ శివజ్యోతి ఉద్భవించు బండరాయి వద్దకు వెళ్ళి బోరయ్యతో తన స్నేహితులు శివజ్యోతి వచ్చి రాతి బండ ఇదేనని చూపించారు. ఇంతలో బోరయ్య స్నేహితుల మధ్య కనిపించలేదు. వారు కంగారుగా బోరయ్య బోరయ్య అని గట్టిగా కేకలు వేసినా బోరయ్య పలకలేదు. వాని స్నేహితులకు కంగారు పుట్టింది. ఏమైనా అడవి జంతువులు బోరయ్యను చంపేశాయేమోనని భయపడుతూ బోరయ్యను వెతకసాగారు. వెతకగా వెతకగా పర్వతం పై భాగంలో ఒక ముళ్ళ డొంకల బోరయ్య స్పృహ లేకుండా ఒక రాయిని కౌగలించి పడి ఉన్నాడు. ఆ ముళ్ళ డొంకలను బోరయ్య ఎలా వెళ్ళినాడు అంటూ డొంకకు చుట్టూ తిరిగిన కనీసం కొద్దిగానైనా దారి లేదు. ఏమిటి ఆశ్చర్యం అనుకుంటూ వీరు చేసేదేమీ లేక ఇద్దరు బోరయ్య వద్ద కాపలా ఉండి ఇద్దరు పర్వతం దిగి ఊరి వాళ్లను కత్తులు పట్టుకుని పర్వతం పైకి చేరుకున్నారు. కత్తులతో ఊరి వాళ్ళు బోరయ్య చుట్టూ ఉన్న ముళ్ళ డొంకలు నరికి బోరయ్య వద్దకు చేరుకుంటారు. వారు బోరయ్య బోరయ్య అని లేపసాగారు. కానీ బోరయ్య లేవలేదు. వారిలో వారు ఏమిటి బోరయ్య ఈ డొంకలోకి ఎలా వచ్చాడు, ఈ రాయిని పట్టుకుని ఎలా ఉండిపోయాడు, పోని ఏదైనా జంతువు లాక్కుని వచ్చిందా అంటే కనీసం రక్త మరకలు గాని ఒంటిపై చిన్న గాయం కూడా కనిపించట్లేదు అనుకుంటూ బోరయ్యను పట్టుకుని లేపసాగాడు. కానీ బోరయ్య అక్కడ ఉన్న రాయిని గట్టిగా పట్టుకుని విడవటం లేదు. ఎంతమంది లాగినా అలా రావటం లేదు. బోరయ్య రాయిని పట్టుకుని ఉండిపోయాడు. ఏమిటి ఇంతమంది లాగినా రాకకపోవడానికి కారణం ఏమిటా అంటూ మల్లికార్జున స్వామి స్మరించుకుంటూ, స్వామి నేనే ఆ నీవే కాపాడంటూ నామస్మరణం చేసినాడు. వెంటనే బోరయ్య కౌగులించుకున్న రాయిని వదిలేశాడు. అప్పుడు బోరయ్యను భుజములపై వేసుకుని ఊరిలోకి వచ్చారు. ఈలోగా ఊరి గ్రామ గ్రామ పెద్దలు మద్దూరి సత్యనారాయణమూర్తి గారు అందరూ బోరయ్యను చుట్టూ గుమిగూడినారు. బోరయ్యను లేపినా లేవటం లేదు. పక్కన నూతిలో నుండి బిందెలతో నీళ్లు తెచ్చి బోరయ్య తలపై నుండి పోసాను. అప్పుడు బోరయ్య నెమ్మది నెమ్మదిగా చిన్న చిన్నగా కళ్ళు తెరుస్తూ జనం వైపు చూస్తూ కంగారుగా లేచి ఓ మల్లికార్జున స్వామి అంటూ తన చుట్టూ తానే తిరుగుతూ నా మల్లికార్జున స్వామి అక్కడ కనిపించడే అంటూ బాధపడుచు ఉన్నాడు. ఇలా వింత ప్రవర్తన చేస్తున్నాడేమిటి అనుకుని బోరయ్యను గట్టిగా పట్టుకుని పసుపు కలిపిన నీళ్లు పట్టించి బోరయ్యను సత్యనారాయణమూర్తి గారు కూర్చుండబెట్టి, బోరయ్య ఏమిటి కంగారు పడుతున్నావు, అసలు ఏం జరిగింది, నువ్వు ముళ్ళకండలోకి ఎలా వెళ్ళినావు, అక్కడ రాయిని పట్టుకుని ఉండిపోయావేమిటి అని ప్రశ్నించాను. అప్పుడు బోరయ్య మైకంలో నుండి బయటకు వచ్చి జరిగిన వృత్తాంతం ఇలా చెప్పసాగాడు. నేను నా స్నేహితులు శివలింగాలు కనిపిస్తున్నాయేమోనని పర్వతం పైకి కనిపిస్తాయేమోనని పర్వతం పైకి ఎక్కేటప్పుడు శివజ్యోతి వచ్చే రాతి బండ వరకు వెళ్ళటం నాకు తెలుసు. అక్కడ నాకు కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయాను. వేద మంత్రాలు నా చెవికి వినపడుతూ ఉన్నాయి. నెమ్మదిగా నాకు స్పృహ వచ్చింది. లేచి చూసేసరికి కళ్ళు మసక మారిపోయినవి. నెమ్మదిగా కళ్ళు నలుపుకొని చూసేసరికి నేను స్పృహ తప్పి పడిపోయిన ప్రదేశం పర్వతం మధ్య భాగం. అయితే స్పృహ వచ్చిన తరువాత లేచి చూసిన ప్రదేశం పర్వతం పై భాగంలో ఉన్నాను. ఏమిటి ఇక్కడికి ఎలా వచ్చాను అనుకుంటూ ఆశ్చర్యం వేసింది. ఈలోగా వేద మంత్రములు ఇంకా గంభీరంగా వినబడుచున్నవి. ఎచ్చటి నుండి మంత్రములు వచ్చుచున్నవి అనుకుంటూ చుట్టూ తిరిగి చూసే చేసేసరికి ఒక ప్రదేశంలో సప్త మహర్షులు హోమ గుండం పెట్టి వేద మంత్రములతో హోమం చేయుచూ ఉన్నారు. నాకు ఒక్కసారి కంగారు పుట్టింది, భయం వేసింది. ఆయన ఏమైతే ఐదే ఐదైందని అనుకుని నెమ్మదిగా సప్త ఋషుల హోమం గుండం వైపు వెళ్ళాను. ఇంకేముంది, వారి ఎదురుగా ఒక అద్భుతం. ఆ అద్భుతం చూసి నేను ఆనందభరితుడినై సంతోషంతో ఉన్నాను. ఈ అద్భుతం సాధారణమైనది కాదు. సాక్షాత్ శ్రీ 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 పరమేశ్వరుడు హోమం ఎదురుగా కూర్చుండి ఉన్నారు. నా మనసు కేరింతలు కొడుతోంది. పరమశివుడు దర్శనం నాకు కలిగినందుకు నాకు నా ఈ జీవితం చాలు అని అనిపించింది. అంతే, గబగబా పరమశివుడు దగ్గరికి వెళదామని నాలుగు అడుగులు వేసేసరికి హోమం చేస్తున్న సప్తఋషుల్లో ఒకరు నన్ను చూశారు. ఆ వెంటనే ఆ మహర్షి కళ్ళు పెద్దవి చేసి నా వైపు వచ్చి కమణనంతా నా గుండెలపై పెట్టి, ఓ మానవ, ఈ పవిత్రమైన ప్రదేశమునకు రావడానికి నీకెంత ధైర్యం? ఇక్కడ నుండి మర్యాదగా వెళ్ళిపో. ఇక్కడ చూసింది ఎవరికి చెప్పకు, ఎవరికైనా చెప్పావంటే నీవు రక్తం కక్కుని చనిపోయేదవు అని కమణలంతో గెంటైపోతుండగా నాకు చాలా భయం వేసింది. ఈ మహర్షి నా అదృష్టాన్ని దూరం చేస్తున్నాడేమో అన్నంతగా బాధ కలిగి నా కళ్ళ నుండి నీళ్లు బొటబొటా కారుచు ఆ ఒక ప్రక్క చేతులతో ఆ తడుముకుంటూ పరమశివుని నుండి దూరం అయ్యే కన్నా ఆ మహానుభావుడు దరి చేరుకోవాలని సంకల్పం దృఢంగా నిశ్చయం చేసుకుని నేను గట్టిగా ఒక్కసారి ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర అంటూ స్వామి నన్ను కరుణించు అంటూ పరమశివుడి వైపు చూస్తూ దీనంతో శివశివ శివశివ అంటూ అరవసాగెను. పరమశివుడు నా వైపు తిరిగి చూచి చిరునవ్వు నవ్వి నవ్వుతూ, ఓ మహర్షి, అతన్ని విడిచిపెట్టు అనగానే మహర్షి నా గుండెపైనున్న కమ్మడను తీసివేశాను. ఆ వెంటనే నేను హరహర మహాశివ హరహర మహాదేవ అంటూ పరమేశ్వరుని వద్దకు పరుగుని వెళ్ళి కాళ్లపైబడి, ఆహా పరమేశ్వర, ఏమి ఈ భాగ్యము, నమ్మలేని సత్యము, నాలాంటి వాడికి నీ దర్శన భాగ్యము అనేక జన్మల అదృష్టము స్వామి అంటూ కాళ్ళు గట్టిగా పట్టుకుని కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు రాలుతున్న తరుణంలో ఇంతలో పరమశివుడు, బోరయ్యా, నీ పూర్వజన్మ సుకృతం వల్ల నేను నీకు దర్శనము ఇచ్చాను, నీకు ఏమి కావాలో కోరుకొనుము అని అడిగాను. ఆ మాటలకు స్వామి, బోళాశంకర, ఏనాడు నేను నీ పూజ అయినా సరిగ్గా చేసి ఉండను, అయినా నీవు నాకు దర్శనమిచ్చావు, ఇంతకన్నా భాగ్యము నేను ఏ వరములు అడిగినా సరితూగవు కాబట్టి నేను ఇంకా తిరిగి నా ఇంటికి వెళ్ళను, నన్ను నీ పాద సేవకునిగా చేర్చుకో స్వామి, నిత్యము నీ స్మరణలో ఉండిపోతాను, మీతో ఉండిపోయేలా నాకు వరం ఇవ్వండి అని కోరను. ఓ బోరయ్యా, నీవు నా సేవను చేయదు అనుకుంటున్నావు కాబట్టి ప్రతిరోజు నీకు దర్శనం ఇస్తాను, అయితే నేను చెప్పినట్లుగా నడుచుకో, ఆ తదుపరి నేను నిన్ను స్వయంగా నా కైలాసమునకు తీసుకెళ్ళే తీసుకెళ్తాను అని అనగానే, అయితే చెప్పు స్వామి, నేనేం చేయవలెనో అనగానే ఇచ్చట గ్రామ దేవతలు దేవగణాలు కోరికపై ఈ కణుపూరు పర్వతంపై వెలిసేందుకు శ్రీశైలం నుండి వచ్చినారు, నేను మల్లికార్జున స్వామిని అని తెలియజేయి. అంతేగాక ప్రతి మహాశివరాత్రి మొదలుకొని ఐదు రోజులు ఉత్సవాలు జరిపించమను. ఉత్సవాల పర్వత దినముల్లో ఏదో ఒక రోజు రాత్రి సమయంలో నేను జ్యోతి దర్శనం ఇచ్చేదను. నా శివజ్యోతిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్న వారికి వారి పాపములు తొలగించి వారిని కష్టాల నుండి కాపాడదను. నీవు నన్ను దర్శించిన ఈ పవిత్రమైన ప్రదేశంలో పంచలింగములుగా వెలసదను అని నా తలపై చేయి వేసి దీవించెను. ఈలోగా హోమము పూర్తి చేసుకున్న సప్త ఋషులు మంత్ర పుష్పములు తెచ్చి పరమశివుని పైన నా తలపై వేయగా నా కోగుళ్ళు రాయిగా మారిపోయినాడు. ఆ వెంటనే నేను స్పృహ కోల్పోయాను, అంతవరకే నాకు తెలుసు అని గ్రామస్తులకి పెద్దలకు తెలిపినాడు. ఆ వెంటనే మద్దూరి సత్యనారాయణమూర్తి గారు నీవు పట్టుకున్న రాయి పంచలింగాల మల్లికార్జున స్వామియేనని తెలిపాను. పంచలింగాలను చూచుడికే వారందరూ సత్యనారాయణమూర్తి గారి భార్య కూడా కొండపైకి బయలుదేరి వెళ్ళినారు. బోరయ్య కోగిళ్ళలో వెలిసిన పంచలింగాల వద్దకు చేరుకున్నారు. అందరూ ఆశ్చర్యంతో పంచలింగాన్ని చూస్తూ ఉన్నారు. ఈలోగా సత్యనారాయణమూర్తి గారి భార్య నమ్మశక్యం కలుగగా నిజంగానే ఈ రాయి మల్లికార్జున స్వామి అయితే నేను పుల్లతో కొలిచెదను, పుల్లలతో కొలిచెదను. రేపటికల్లా ఈ రాయి పెరిగితే పంచలింగాల మల్లికార్జున స్వామియేనని ఒప్పుకుందని తెలిపింది. కొలత కొలిచిన ఆ పుల్ల జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్లి భద్రపరిచాను. ఆ రాత్రి శివజ్యోతి ఉద్భవించి చాలా దేదీప్యమానంగా వెలిసి గ్రామస్తులందరికీ కనువిందు చేశాను. మరుసటి రోజు ఉదయమున ఊరందరూ పర్వతం పైకి బయలుదేరి వెళ్ళినారు. సత్యనారాయణమూర్తి గారి భార్య కూడా ఆమె వద్దనున్న పుల్లతో బయలుదేరి పంచలింగాల వద్దకు చేరుకున్నారు. పుల్లను పంచలింగాల వద్దకు కొలిచేసరికి మూడు అంగుళాలు పెరిగి ఉండెను. సత్యనారాయణమూర్తి గారు భార్య చెంపలు వేసుకుని పంచలింగాల మల్లికార్జున స్వామిని శరణు వేడెను. వెంటనే ఆ పంచలింగాల చుట్టూ శుభ్రం చేయించెను. ఆనాటి నుండి భక్తులు తండోపతండాలుగా శివ జ్యోతి పంచలింగాల మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఒక మనిషి గోగుళ్ళ మల్లికార్జున స్వామి వెలుచుట ఎంత ఆశ్చర్యకరమైన విషయం అని రావణ బ్రహ్మ, భక్త కన్నప్ప, భక్త మార్కండే తరహా ఈ భక్త బోరయ్య అని చెప్పుకోవడం జరిగింది. బోరయ్య పంచలింగాల మల్లికార్జున స్వామి తన్మయంలో ఉండి పోయాను. ప్రతిరోజు రాత్రి రెండున్నర గంటలకు బోరయ్య పక్క ఒక్కడే పర్వతం పైకి వెళ్లి అక్కడ సాక్షాత్ మల్లికార్జున స్వామికి దేవగణాల సప్త ఋషులు పూజలు నిర్వహిస్తున్న సమయంలో బోరయ్య కూడా వారితో పాటు స్వామిని స్మరిస్తూ తరించేవాడు. తెల్లవారేసరికి ఇంటిలో బోరయ్య కనిపించకపోవడంతో తన తల్లి భార్య కలత చెందేవారు. మార్గ మధ్యలో ఏమైనా అడవి జంతువులు బోరయ్యను చంపుతాయేమో అని భయపడేవారు. బోరయ్య సోదరు ప్రతిరోజు ఉదయాన్నే పర్వతం పైకి ఎక్కి బోరయ్యను తీసుకొచ్చేవారు. ప్రతిరోజు నిత్యకృత్యంగా మారిపోయింది. అయితే ఒకనాడు శ్రీ మల్లికార్జున స్వామిని గురించి ఆలోచిస్తూ ఉండగా అప్పుడు దేవిపట్టణంలో బాలజ్యోతిషుడు తన గురించి జాతకం చెప్పినది నిజమైందని ఆశ్చర్యపోయాడు. ఒక రోజు గొప్ప జో అద్భుతం జరిగింది. గెట్ట శ్రీరాములు మరికొందరు పిల్లలు పర్వతంపై వెలిసిన పంచలింగాలను చూచుటకు బయలుదేరను. వారు కొంత దూరం వెళ్ళేసరికి శ్రీరాములకి ఆయాసం వచ్చి కూర్చుండిపోయిన. ఇతనితో వచ్చిన వారు ముందుకు వెళ్ళిపోయారు. శ్రీరాములు కూర్చుండగా ఆ అతని ముందుకు ఒక చెవులపల్లి నోటితో ఎర్రని వస్త్రం కరుచుకుని ఎదురుగా కనిపించను. ఆ చెవుల పిల్లిని శ్రీరాములు బెదిరించగా అప్పుడు ఆ చెవుల పిల్లి అదృశ్యమై ఎర్రని వస్త్రం ధరించిన మానస మానవ రూపంలో కనిపించి వెడలిపోయాడు. ఈ దృశ్యం చూసిన శ్రీరాములు భయపడి వెర్రి కేకలు వేయగా తనతో వచ్చిన వారు శ్రీరాముల కేకలు విని వెనుదిరిగి వచ్చి అలా భయపడుతున్నావేమిటి అని అడిగారు. శ్రీరాములు భయంతో జరిగిన విషయం చెప్పాను. భక్తులు పంచలింగాల దర్శనం చేసుకున్నటకు వెళ్లేసరికి పంచలింగాల వద్ద త్రాచుపాము కనిపించను. అది భక్తుల కళ్ళ ముందుంగిటే అదృశ్యమ మరలా ప్రత్యక్షమవుతూ ఉండెను. ఈ చర్యలకు భక్తులు ఆశ్చర్యపోయారు. పదమూడు మూడు పంతొమ్మిది వందల అరవై రెండు రాత్రి ఆ పర్వతంలో ఒక జ్యోతి ఉద్భవించను. ఆ జ్యోతి నుండి విపరీతమైన పొగ వచ్చి ఆ పర్వతం ఎంతో కప్పివేసి ఒక ధ్వని పెద్దగా వచ్చెను. ఆ ధ్వని శబ్దానికి గ్రామస్తులు భయభ్రాంతులు చెందిన. పద్నాలుగు మూడు పంతొమ్మిది వందల అరవై రెండున శివ జ్యోతి ఉద్భవించింది. ఆ జ్యోతి పంచరంగులతో ప్రకాశించి ఆ జ్యోతి నుండి భారత యుద్ధం నుండి సైంధవనాథం అర్జుని దేవీదత్తం కృష్ణుని పాంచజన్యం కన్నా గొప్పదైన భయంకరమైన నాదం ఓంకార శబ్దం వచ్చినవి. పంచలింగాల దర్శనము కొరకు వచ్చిన భక్తులు ఈ ఓంకారము విని భయభ్రాంతులై వెనుదిరిగి వెళ్లిపోయాను. పదిహేను మూడు పంతొమ్మిది వందల అరవై నాలుగు జ్యోతులు ఒకేసారి ఉద్భవించి చాలా దూరం ప్రకాశించాను. ఈ జ్యోతులు చాలా ఇలా వచ్చుచూ ఉండగా ఆకాశ మార్గం నందు ఒక జ్యోతి పుట్టాను. ఆ జ్యోతి పర్వతం పైకి వచ్చి పర్వతం చుట్టూ ప్రదక్షిణం చేసి అదృశ్యమయ్యాను. ఇలాంటి దృశ్యములు అద్భుతములు చూచుటకు అనేక మంది గ్రామ ప్రజలు వచ్చి చూచి ఈ ఇట్టి మహత్యమును ఎవ్వరును ఏనాడు వినడం గాని చూచుట గాని జరగలేదని ఆశ్చర్యచకితులై ఈ మహత్యములు తిలకించుచూ ఉన్నారు. శివజ్యోతి ప్రతిరోజు ప్రకాశవంతమైన దర్శనం ఇచ్చుచూ ఉండెను. ఈ శివజ్యోతుల గురించి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా ఏదో ఒక అపాయము జరుగుతుంది. పంచలింగాల వద్ద పందిరి ఏర్పాటు చేసినప్పుడు ఒక తెల్ల ఎలుక వచ్చి పంచలింగాల ఎదురుగా మట్టిని గొలుకుచూ ఉండెను. ఏమిటి ఇది, ఇక్కడ ఎందుకు గొలుకుచూ ఉన్నది అని అనుమానం వచ్చి అక్కడ తవ్వి చూడగా వినాయకుని విగ్రహం బయటపడింది. భక్తులందరూ ఈ విగ్రహాన్ని చూసి పరమానంద భరితులయ్యారు. వైశాఖ శుద్ధ చవితి సోమవారం లక్షపత్రుల పూజ, పంచమి మంగళవారం కుంకుమ పూజ చేసి గ్రామస్తులు ఊరేగింపు చేసినారు. పర్వతము ఎక్కుటకు దిగుటకు మార్గము లేక మెట్లు నిర్మించేందుకు నిర్ణయించారు. పదహారు ఆరు పంతొమ్మిది వందల అరవై రెండులో మద్దూరి సత్యనారాయణమూర్తి గారి దంపతుల చేత శంకుస్థాపన జరిగింది. ప్రతి మహాశివరాత్రి ఐదు రోజుల పర్వదినములు ఇక్కడ ఉత్సవాలు అత్యంత వైభవంగా పూజలు తీర్థములు జరిగేటువంటి ఏర్పాటు చేశారు. ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల అరవై మూడు మధ్యాహ్నం పన్నెండు గంటల కామధేను జ్యోతి వచ్చు రాతి బండ వద్ద ప్రత్యక్షమై ప్రజలకు దర్శనమిచ్చెను. దాని దగ్గరకు వెళ్ళుటకు ఆ షేర్లం కనకం గెట్ట శ్రీరాముల పర్వతం పైకి ఎక్కి ఎక్కబోతున్న కామధేను అదృశ్యమైన. వీరు పంచలింగాల వద్ద ఉన్నదేమోనని పైకి వెళ్లి చూద్దామని పంచలింగాల వద్దకు చేరుకున్నారు. అక్కడ పంచలింగాల సందేడు లావుగా సుమారు గజం ఎత్తుగా కనిపించి పైకి పొగ కమ్ము పొగ క్రమ్ముచూ ఉండెను. ఆ పక్కనే తెలుపు రంగు వస్త్రములు ధరించి చిన్నపిల్లలాగా భ్రమరాంబిక అమ్మవారు హారతిచ్చుచుండగా ఇంతలో ఎలా వచ్చిందో గాని పంచలింగాలపై పన్నెండు శిరస్సులు గల సర్పము పడగ విప్పి కనిపించింది. వీరు పక్కనే ఉన్న చెట్టు చాటున నక్కి ఈ దృశ్యములు చూచుచు భయభ్రాంతులు ఈ సమాచారం గ్రామస్తులకు తెలపగా గ్రామస్తులందరూ పంచలింగాల వద్దకు వచ్చేసరికి అక్కడ అమ్మవారు పన్నెండు శిరస్సుల సర్పము మాయమయ్యను. హారతిచ్చిన హారతిచ్చిన వాసన ధూపం వాసన అక్కడికి వెళ్ళిన వారికి గమనించి గమాయించినవి. ఇది పదహారు నాలుగు పంతొమ్మిది అరవై మూడు తేదీన రాత్రి పది పదకొండు గంటల మధ్య వ్యవధిలో తాటికంత సైజుల శివజ్యోతి మహా తేజస్సులం కనుపూరు పర్వతంపై నుండి పైకి లేచి పక్కనే ఉన్న కొండ చిలక కొండ తిరుమాలయపురం తిరు తిరుమలాయపాలెం వైపునకు వెళ్ళి అటు నుండి రాజవరం కొండ వైపునకు వెళ్ళి అదృశ్యమైంది. ఇరవై నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల అరవై మూడు తేదీన మూడు శిరస్సు గల సర్పము శివజ్యోతి ఉద్భవించి రాతి పర్వతంపై పడగవిప్పి అడుగుచూ ఉండగా ఆ సర్పం వద్దకు భక్తులందరూ వెళ్లి కనులు విందుగా చూసేవారు. ఆ సర్పం ఆడుతూ కనిపించింది. ఎవరికి ఏ విధమైన హాని తలపెట్టకపోవడం విశేషం. ఈ సర్పం ప్రతిరోజు ఇదే విధంగా ఆడుతూ ఉండేది. అంతేగాక ప్రతిరోజు రాత్రి పర్వతంతో నుండి పర్వతంలో నుండి భజనలు, శంఖధ్వనులు, ఘంటానాదాలు వినిపించుచూ ఉండెను. వినులు విందుగా కనిపించే ఈ భజనలు వినుటకు గ్రామస్తులందరూ ప్రతిరోజు పర్వతం వద్దకు చేరుకుని వినేవారు. పంచలింగాలకు నాగాభరణం చేయించాలనే సంకల్పంతో ఆభరణములు చేసేవానిని కొలతలు కొలుచుకుని రమ్మని పిలిపించారు. పంచలింగాల వద్దకు వెళ్ళిన ఆ వ్యక్తి కొలతలు తీసుకుంటూ ఒకేసారి ఠంగ్ ఠంగ్ మని గంటల శబ్దం మ్రోగాను. ఆ శబ్దానికి ఆ పనివాడు మైకం కంపి పడిపోయాను. ఇది ఏదో ప్రక్క శివజ్యోతులు ఉద్భవించుట, ధ్వనులు ఉద్భవించుట, భజనలు పెంచుట జరుగుతూ ఉన్నవి. ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల అరవై ఐదో తేదీన మహాతేజస్సుతో కూడిన ఒక శివజ్యోతి ఆకాశం నుండి పంచలింగాల వద్దకు దిగి పంచ రంగులతో ఆ పర్వతాన్ని ప్రకాశింపజేశాను. మహాధ్వనులతో పర్వతమంతయు మారుమ్రోగింది. ఇది ఒక అద్భుత సంఘటనగా మారిపోయింది. ఆ ఈ శ్రీ పరాభవనామ సంవత్సర పంచలింగాల మల్లికార్జున స్వామి వద్ద భ్రమరాంబికాదేవి అను విగ్రహము స్థాపించాలని నిర్ణయం తీసుకున్న మద్దూరి సత్యనారాయణమూర్తి గారు ఆ ఊరు పురోహితుని పిలిచి రేపు కాతేరు వెళ్లి భ్రమరాంబికాదేవి విగ్రహం చేయించుకురా అని డబ్బులు ఇచ్చి పంపించిన. ఆ పురోహితుడు అప్పటికే సాయంకాల సమయం బయలుదేరుటకు ప్రయాణం ఇబ్బంది, మరుసటి రోజున వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. ఆ రోజు రాత్రి పురోహితుని స్వప్నంలో భ్రమరాంబికాదేవి కనిపించి, ఓ పురోహితుడా, నీవు నా విగ్రహం చేయించేందుకు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. రేపు మహాశివరాత్రి పర్వదినము, నేను పంచలింగాలకు ఈశాన్య మూలంలో ఉన్నాను, నన్ను వెలికి తీయండి, నేను దొరికదనని తెలిపి అదృశ్యమైన. వెంటనే పురోహితునికి మెలకువ వచ్చింది. తెల్ల తెల్లారక ముందు పురోహితుడు మద్దూరి సత్యనారాయణమూర్తి గారికి వద్దకు వెళ్లి స్వప్నంలో జరిగిన విషయం వివరించాను. ఆ రోజు మహాశివరాత్రి పర్వదినము, ఆ అమ్మవారు స్వయంగా వచ్చినంటే అంతకన్నా ఆనందం ఏమి అని గ్రామస్తులందరినీ వెంట పెట్టుకుని పంచలింగాలకు ఈశాన్య మూలాన గుణపాలతో తవ్వడం ప్రారంభించారు. ఒకేసారి గుణపానికి ఠంగుమని శబ్దం వచ్చి తగిలింది. ఆ వెంటనే భ్రమరాంబికాదేవి అక్కడ ఉన్న బాలుడైన గిట్ట శ్రీరాముల మీదకు పూని గుణపంతో తవ్వడం ఆపండి గట్టిగా అరిచి, మీరు వేసే గుణపం పోటుకు నాకు గుచ్చుగొంటున్నాయని చెప్పి మీరు చేతులతో మట్టి తీయండి, నా అంతటి నేనే బయటకు వస్తాను అని చెప్పాను. అప్పుడు వారి చేతులతో మట్టిని తీస్తుండగా భ్రమరాంబికాదేవి విగ్రహము బయలుపడెను. ఆ రోజు ఆ నాగబహుళ పద్నాలుగో తేదీ గురువారం మహాశివరాత్రి అగుటచే భక్తులందరూ ఆ ఆనందభరితులైరి అమ్మవారి విగ్రహాన్ని ఊరంతా ఊరేగించి పంచలింగాల మల్లికార్జున స్వామి వద్ద ప్రతిష్ఠింపజేశాను. ఆ రోజు రాత్రి పర్వతం నుండి ఐదు శివజ్యోతులు ఒక దాని వెనుక మరొకటి ఉద్భవించి ఆకాశ మార్గమునకు ఎగిరి ప్రయాణించెను. ఈ శివజ్యోతులు భక్తులందరినీ ఆశ్చర్యపరిచి ఉండెను. ఇలా అనేక మహత్యం నిత్యం జరుగుతూనే ఉన్నాయి. కీలకనామ సంవత్సరం చైత్ర బహుళ దశమి సోమవారం ఉదయం పది పది గంటల యాభై నిమిషాలు గ్రామస్తుల సహకారంతో మద్దూరి సత్యనారాయణమూర్తి గారి దంపతులకి పంచలింగాల మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి ఆలయం నిర్మించుటకు శంకుస్థాపన జరిగింది. అంతేగాక ఆలయ ధర్మకర్తగా మద్దూరి సత్యనారాయణమూర్తి గారు స్వీకరించను. ప్రతి మహాశివరాత్రి ఐదు రోజుల పర్వదినాల్లో ఏదో ఒక రోజు రాత్రి పర్వ పర్వ పవిత్రమైన శివ శివజ్యోతి ఉద్భవించేటప్పుడు శివజ్యోతి ప్రక్కన ఒక గ్రామ దేవతలు, దేవగణాలు, సప్త ఋషులు కూడా శివజ్యోతి దర్శనం చేసుకుంటున్నట్లుగా కొంతమంది కనిపిస్తూ ఉంటారు. శివభక్తులు కూడా ఆ శివభక్తులారా, ఈ మహత్య గాథను చదివి ఎంతో మరింతో ఎంతో మంది పుణ్యం సంపాదించుకున్నారు. మీరు మీ కుటుంబం సమేతంగా kanupur kshetram దర్శనం చేసుకుని శివజ్యోతిని దర్శించుకుని మీ జన్మ సార్థకం చేసుకోండి. శ్రీ కణుపూరు ఆ క్షేత్రం శివునికి రెండో కైలాసంగా వరాల స్వామిగా భక్తులు ఈనాటికి చెప్పుకుంటూ ఉన్నారు. ఇలా ఇది ఎలా ఉంటే పన్నెండు తొమ్మిది రెండు వేల ఏడో తేదీన తెల్లవారుజామున భక్త బోరయ్య శివైక్యత సాధించారు. ఈ విధంగా kanupur kshetram పంచలింగాల జ్యోతి స్వరూపుడు యథార్థంగా జరిగిన సంఘటన మనం చెప్పుకొని ఉన్నాము. ఎవరికైనా అవకాశం ఉంటే ఇక్కడ ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఆయన యొక్క ఆశీస్సులు అందరము పొందండి, మనందరం పొందుదాము. ఈ విధంగా మనము ఒక దివ్యమైన అద్భుతమైన కథ అయితే విని ఉన్నాం కదా. మళ్ళా మనం ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.